Stuffed kakarakaya fry కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్న కాకరకాయలు, జీలకర్ర, సాల్ట్, శనగపప్పు, ఎండుమిర్చి, కందిపప్పు, ఆయిల్, వెల్లుల్లి, మినప్పప్పు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు అన్నీ వేసి మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఫ్రై అయినాయండి. వీటిని మిక్సీ జార్లో చల్లారిన తర్వాత తగినంత సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ రెడీ అయిందండి. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. చిన్న చిన్న కాకరకాయలు తీసుకొని శుభ్రంగా చెక్కు తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు వీటిల్ని మధ్యలోకి కట్ చేసుకుందాం. మధ్యలో కట్ చేసుకొని దాని లోపల ఉండే విత్తనాలన్నీ తీసేసుకుందాం. స్టఫింగ్ చేస్తున్నాం కదండి, పొడి విత్తనాలు అంటే ఎక్కువ పొడి పట్టదు కాబట్టి విత్తనాలన్నీ తీసేసుకున్నాం. ఇప్పుడు కాకరకాయలు పొడి స్టఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఎంత కాకరకాయ పట్టేలాగా పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కాకరకాయ స్టఫింగ్ కావాల్సి కొబ్బరి కారం కానీ లేకపోతే పప్పుల పొడి అయినా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా మసాలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కాకరకాయలన్నీ స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ స్టఫ్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కాకరకాయలన్నీ ఆయిల్లో వేసుకోవాలి. కాకరకాయలకి ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాకరకాయ అన్ని వైపులా ఫ్రై అయ్యే వరకు చూసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా అన్ని వైపులా ఫ్రై అయ్యే వరకు కాకరకాయలన్నీ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలన్నీ బాగా ఫ్రై అయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ పుల్కాల్లోకి ఈ కాకరకాయ పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా డయాబెటీస్కి కూడా చాలా మంచిది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్టఫ్డ్ కాకరకాయ ఫ్రై రెడీ అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.